హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ఈరోజు మీ అందరి ముందుకి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే తీసుకొచ్చాను. అదేంటంటే తమిళ రాజకీయాల్లో శశికళ మళ్ళీ రీఎంట్రీ ఇస్తున్నారా అంటే అవునని సమాధానాలు వస్తున్నాయి. అదేంటి ఆ కథ అన్నది ఈ వీడియోలో చూద్దాం పదండి. శశికళ జయలలిత నెచ్చలిగా, ఆవిడ స్నేహితురాలిగా, తమిళ రాజకీయాల్లో చిన్నమ్మగా తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ను సొంతం చేసుకున్న మాస్ లీడర్ అనే చెప్పొచ్చు. ఆవిడ ఎమ్మెల్యేగా, ఎంపీగా పోటీ చేయకపోయినా కూడా తమిళనాడు రాష్ట్రాన్ని తన కంటి సైగతో ఒకప్పుడు శాసించారు. జయలలిత రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని బాధ్యతలు ఆవిడ చూసుకునేవారని చెప్పేసి అందరికీ తెలిసినటువంటి అంశమే. సో కొన్నాళ్ళ కిందటైతే శశికళ కర్ణాటకలోని పరస్పర అగ్రహారం అంటే బెంగళూరులో ఉన్నటువంటి ఒక జైల్లో అయితే శిక్ష అనుభవించి రిలీజ్ కావడం అయితే జరిగింది. అక్రమాస్తుల కేసులో కోర్టు విధించినటువంటి శిక్ష పూర్తి చేసుకొని ఆవిడ తన సొంత రాష్ట్రానికి వెళ్ళడం అయితే జరిగింది. సో అక్కడైతే అప్పటికి అన్నాడీఎంకే పార్టీ ఆవిడ చేయి జారిపోయింది. సో ఇంకా అక్కడ ఉన్నటువంటి ఎడపాటి పళనిస్వామి, పన్నీర్ సెల్వం సారథ్యంలో ఆ పార్టీ అయితే ముందుకెళ్ళడం జరిగింది. సో ఇప్పుడైతే మళ్ళీ మొత్తం పళనిస్వామి చేతిలోకి వెళ్ళిపోయింది పార్టీ మొత్తం. సో సీఎం సీట్ను చేజార్చుకున్నటువంటి శశికళ మౌనం దాల్చడం అన్నది రాజకీయ నేతల్లో కొంత విస్మయానికైతే గురి చేసిందని చెప్పొచ్చు. సో అయితే ఆవిడ అండర్గ్రౌండ్గా ఏదో ఒక వర్క్ స్టార్ట్ చేసుకున్నట్లు, వచ్చే తమిళనాడు ఎలక్షన్లలో పోటీ చేసే విధంగా అయితే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్లయితే తెలుస్తుంది. మరి జయలలిత చెప్పినటువంటి రాజకీయ వారసురాలిగా శశికళ తమిళ పాలిటిక్స్లోకి మళ్ళీ రీఎంట్రీ ఇస్తారా? మొదలే తమిళనాడు రాజకీయాలు ప్రస్తుతం రసవత్తరంగా మారాయి. ఒక పక్క యాక్టర్ విజయ్ కొత్త పార్టీ స్థాపించటం, ఇంకా అధికార పార్టీ అయినటువంటి డిఎంకే పార్టీ, ఇంకా అలాగే ప్రతిపక్ష పార్టీ అయినటువంటి అన్నాడీఎంకే పార్టీ, రకరకాల పార్టీలతో వారు వారు రాజకీయ వ్యూహాలతో ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో శశికళ తమిళ పాలిటిక్స్లోకి రీఎంట్రీ ఇవ్వడం వల్ల ఏ పార్టీకి నష్టం కలుగుతుంది, ఏ పార్టీకి లాభం చేకూరుతుంది అన్నది సహజంగా అందరికి వచ్చేటువంటి డౌటే. సో మొత్తానికైతే శశికళ తమిళ రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా ప్రభావం అన్నాడీఎంకే పైనే పడుతుంది. అది అందరికీ తెలిసినటువంటి అంశమే. సో ఇంకేంటంటే ఈ ఎఫెక్ట్ డిఎంకే పైన కూడా పడవచ్చు. ఎందుకంటే అంగబలం, ఆర్థిక బలం పుష్కలంగా ఉన్నటువంటి లీడర్ శశికళ, అలాగే రాజకీయ వ్యూహాల్లో కూడా అందవేసించేయని చెప్పొచ్చు. సో ఆవిడ మళ్ళీ అన్నాడీఎంకేని తన చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. సో అదైతే ప్రస్తుతానికి అన్నాడీఎంకే పార్టీ ముక్కలు తెప్పలుగా విడిపోయినట్టయితే తెలుస్తుంది. సో వర్గాలతో సతమతమవుతున్నటువంటి అన్నాడీఎంకే పార్టీని తమిళ ప్రజలు ఆదరిస్తారా అంటే కొంచెం సందేహం అని చెప్పొచ్చు. అయినా కూడా ఇక్కడ ఒక ఊర్లో పది ఓట్లు ఉంటే అందులో ఖచ్చితంగా రెండు ఓట్లు ఇప్పటికి కూడా జయలలిత గారి పైన ఉన్నటువంటి అభిమానంతో వేసేవాళ్ళు ఉన్నారు.